ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వల్ల ఇది నీ కంటపడుతుంది. చూసి చూడగానే క్షణం ఆలోచించకుండా చెప్పేది వినిబిడ్డ, అంతా శుభమే జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి శుభవార్త చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. baba, మరి నాకు ఎప్పుడు సుఖం అనేది వస్తుందని పదే పదే నా దగ్గర ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డా. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతూనే ఉన్నావు. ఎప్పటికప్పుడు నీ సమస్యలు తీరిపోయినా, ఎప్పటికప్పుడు నీ కష్టాలు ముగిసిపోయినా మళ్ళీ ఏదో ఒక సమస్య వచ్చిందని నా దగ్గర చెప్పుకుంటున్నది, మొరపెట్టుకున్నది నాకు అర్థమవుతుంది బిడ్డా. ఏదైనా ఒక కష్టం వస్తే వెంటనే భయపడిపోతున్నావమ్మా. ఆ కష్టం నన్ను ఏమీ చేయలేదు, నా వెనక నా baba ఉన్నారు, నేను తప్పకుండా పోరాడే తీరుతానని నువ్వు ఆ కష్టం ముందుకు వెళ్ళినట్లయితే ఆ కష్టమే నిన్ను చూసి పారిపోతుందని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నీ కష్టాన్ని చూసి ఎందుకు తల్లి భయపడుతున్నావు? కష్టాలనేవి ఎప్పుడూ ఒకేలా ఉండవు కదమ్మా. నీకు ఎప్పుడైనా కష్టాలు ఎక్కువగా ఉన్నాయని నీకు అనిపించినప్పుడు ఒక్కసారి బయటకు వచ్చి రోడ్డు పక్కన ఉన్న వారిని చూడమ్మా. వాళ్ళు పడే కష్టాలు కన్నా నువ్వు పడే కష్టాలు పెద్దవా చిన్నవా అని నీకే తెలుస్తుంది. నువ్వు పడుతున్నటువంటి సమస్యలు అసలు సమస్యలేనని నీకే తెలుస్తుంది బిడ్డా. ఎన్నిసార్లు baba నా సమస్యలు నీ దగ్గర మొరపెట్టుకుంటున్నాను, అయినా ఒక్క సమస్య కూడా తీరకపోతే ఎలా చెప్పు? ఒక సమస్య పోతే ఒక సమస్య వస్తూనే ఉంటుంది. వాటి నుంచి బయటపడేది ఎలా baba? నాకు మంచి దారిని చూపించు. ఈ సమస్య తీరిపోయిన తర్వాతైనా నాకు ఇకనైనా సుఖమనేది వస్తుందా baba అని దీనంగా అడుగుతున్నావు కదా బిడ్డా. నీ జీవితంలో సుఖమనేది లేదు, తర్వాత ఆటుపోట్లనేది ఎవ్వరి జీవితంలో అయినా సరే సహజం తల్లి. కష్టం వెళుతూనే కదా సుఖం అనేది తప్పకుండా వస్తుంది. ఈ జీవిత సత్యాన్ని నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో అప్పుడే నువ్వు దిగులనేది మానేసి ధైర్యంగా ఉండగలుగుతావు బిడ్డా.
ఎన్నో సంతోషకరమైన రోజులు వస్తాయి. అవి నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీ సద్గురువుని నేను అందించాను కదా. అలాగే ఎన్ని బాధలు వచ్చినా నీ సద్గురువుని వదలనంత దూరం కూడా నువ్వు లేకుండా ఉన్నావు. ఎప్పుడు కూడా నువ్వు నువ్వు దూరంగా పెట్టిందే లేదు. ఒక బాధ వచ్చినా సంతోషం వచ్చినా నాతోనే మొరపెట్టుకుంటున్నావు బిడ్డా. నీపై అలిగినా కూడా నాకు దగ్గరలోనే ఉన్నావు. అందుకే నీకు దగ్గరగా ఉండి నా బిడ్డగా నిన్ను ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా చూసుకుంటూనే ఉంటున్నాను. బాధలు సంతోషాన్ని నీకు ఉపశమనాన్నిచ్చేందుకు నీకు తోడుగా నేనుంటాను బిడ్డా. నువ్వు నా సందేశం వింటున్నావంటే, నేను చెప్పేటటువంటి మాటలు నీ దరికి వచ్చాయంటే, అవి నువ్వు పాటిస్తున్నావంటే నువ్వు ఎంతో అదృష్టవంతురాలు బిడ్డా. ఎందుకంటే నీ కష్టాలు పంచుకోవడానికి నేనున్నాను కదా. సాక్షాత్తు నీ సాయినే ఉన్నాను కదా బిడ్డా. నీకు ధైర్యం చెప్పేందుకు ఎవరు ఉన్నా లేకపోయినా నేనున్నానమ్మా. ఇక ఇంతకు మించి అదృష్టం ఉంటుందా చెప్పు? ఒక్క విషయం చెబుతాను విను. నువ్వు కోరుకున్నది రాబోతుంది. నీ జీవితం అందమైన హరివిల్లులా మారిపోతుంది బిడ్డా. నేను చెప్పే ఒక్కొక్క మాట అర్థం చేసుకున్నప్పుడు నీ జీవితం సర్వ లక్షణాలతో మంచి పూల నందనవనంలా మారబోతుంది బిడ్డా. నీ జీవితం సంతోషంగా ఉండబోతుందమ్మా. జీవితం ఇంకా అందంగా ఉండబోతుంది. నీ మనసులో ఒక్కసారి అనుకోమ్మా, అసలు జీవితం అంటే ఏమిటి? ప్రాణం ఉండడమా? ఆనందంగా ఉండడమా? పేరు ప్రతిష్టలు, ఆస్తులు, అంతస్తులు, గెలుపా ఓటమా? ఇలా ఎన్నో అనుమానాలు కూడా ఉంటాయి. ఇలాంటివన్నీ కూడా నువ్వు ఎదుర్కోవాల్సిందే బిడ్డా. ఇవన్నీ జీవిత సత్యమేనా అనే సందేహాలు నీకు ఉండేటప్పుడు నువ్వు ఎప్పుడు కూడా సుఖంగా ఉండలేవమ్మా. నువ్వు సంతోషంగా ఉండే సమయంలో నేను కూడా ఉన్నానని, నువ్వు దుఃఖంలో ఉండే సమయంలో కూడా నేను ఉన్నానని గుర్తుంచుకో తల్లి. వీటన్నిటినీ కూడా ఎదిరించి బ్రతకడమే జీవితం. ఒక్క విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాలి బిడ్డా. నేను కూడా నీ బిడ్డనే కదా baba. నువ్వు నాకు తోడుగా ఉండేటప్పుడు నాకెందుకు baba ఈ కష్టాలు? ఈ కష్టాలకి పరిష్కారం ఏదో ఒకటి శాశ్వతంగా చెయ్యని అంటే ఎలా తల్లి? ఎలా అవుతుంది బిడ్డ? నువ్వే చెప్పు. నీ రాతని ఎవరూ మార్చలేరు. విధి రాతని మన చేతుల్లో ఉండలేవమ్మా. ఆల్రెడీ భగవంతుడు రాసిపెట్టి ఉంచాడు కాబట్టి దాన్ని ఎవ్వరూ కూడా నీ జీవితంలో మార్చలేరు బిడ్డా. ఇంకా నీ జీవితంలో నువ్వు మార్చాలి అంటే నీ నిజాయితీ, నీ దానం గుణం వలనే మార్చుకోగలవు బిడ్డా. విధి రాతను మార్చుకునేటటువంటి ఒక అద్భుతమైన మార్పు అనేది నీ కష్టాలు తొలగించుకోలేకపోయినా కూడా, నీ కష్టాలను మటుమాయం చేయలేకపోయినా కూడా వాటి నుంచి నీకు ఉపశమనం కలిగించడానికి కొన్ని కొన్ని పుణ్యకార్యాలు నువ్వు చేస్తూ ఉండాలి బిడ్డా. పుణ్యమంటే ఏదో ఆస్తులన్నింటినీ కూడా ఎవరికో ఇచ్చేయడం కాదు తల్లి. పుణ్యకార్యమంటే నీ సంపాదలో ఒక ఐదు పైసల వంతైనా సరే ఒకరికి దానంగా సహాయం అనేది చేయాలి. ధన సహాయమే కాదు, ఏదైనా సరే సహాయం చేసినా చాలు. నీ వల్ల కాని సమయంలో నా వల్ల కాలేదు baba, నేను ఎలా చేసేది అంటే ధర్మంగా ఉంది. అబద్ధాలు చెప్పడం, అన్యాయమైనటువంటి దారిలో వెళ్ళడం, ఇతరుల మనసుకు కలి బాధ కలిగించేటటువంటి మాటలాడడం, ఇలాంటివన్నీ కూడా చేయకూడదమ్మా.
ఎందుకంటే ఇవి మరి కొంచెం నీకు పాపకర్మలే మూట కడతాయి తల్లి. బిడ్డా, ఎప్పుడు కూడా నువ్వు కష్టాలు కూరుకుపోతే ఎలా చెప్పు? నువ్వు బుద్ధి చెప్పాలని అనుకున్న వారికి ఎలా బుద్ధి చెప్తావు చెప్పు? త్వరగా నువ్వు అనుకున్నటువంటి నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. ఆ తర్వాత ఎవరైతే నిన్ను కాదని చెప్పి నిన్ను మోసం చేసి నీ నుంచి వెళ్ళిపోయారో వారికి తప్పకుండా బుద్ధి రావాలి. నీవేమిటో నీ గురించి పూర్తిగా తెలుసుకున్నవారు మరలా తప్పకుండా నీ దగ్గరికి వస్తారు బిడ్డా. వచ్చినప్పుడు వారిని ప్రేమతోని నమస్కరించు. అప్పుడే వారికి నువ్వేమిటో, నీ మనస్తత్వం ఏమిటో, అలాగే వారు నీ నుంచి ఏదైతే కోరుకుంటున్నారో, వారు నీ నుంచి ఏదైతే కోల్పోయారో తప్పకుండా వారు తెలుసుకుంటారు. అంతవరకు నీ ముందు ఉన్నటువంటి లక్ష్యం మీదే నువ్వు దృష్టి సారించు. అంతేకాని అద్దం పద్దం లేనటువంటి ఆలోచనలతో నీ మనసును నువ్వే గాయపరుచుకుంటూ, నీ కుటుంబంలో ఉన్నవారికి కూడా బాధ పెడుతూ నీ లక్ష్యాన్ని నువ్వు మర్చిపోయి ఇలాగే విగత జీవిగా మారిపోవద్దు బిడ్డా. నీ బాధను నువ్వు అర్థం చేసుకుని నిజమైనటువంటి ప్రేమపూర్వకమైనటువంటి బంధం ఉంటే చాలదా చెప్పు. అది తల్లిదండ్రులైనా, బంధువులైనా, స్నేహితులైనా ఎవరైనా కావచ్చు బిడ్డా. మానవ జన్మ కాబట్టి కనీసం నీ బాధను పంచుకునేటటువంటి ఒక వ్యక్తి ఉంటే చాలు అని నీకు అనిపిస్తూ ఉండవచ్చు కదా. ఆ బాధను పంచుకునేటటువంటి వ్యక్తిని నేనే అవుతాను. ప్రేమగా నిన్ను నిన్ను దగ్గరికి పిలుచుకుంటాను. నీకు కావలసినవన్నీ కూడా నేను ఇస్తాను బిడ్డా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నేను ఏ పనైనా సరే చేస్తే నేను అనుకున్నటువంటి పనిలో నిజాయితీతో పాటు నీలో ఆత్మవిశ్వాసం కూడా ఉండాలి బిడ్డా. తప్పకుండా అలాంటప్పుడే నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు అనేటటువంటి ఆత్మవిశ్వాసం పూర్తిగా నీకు నిండి ఉండాలి. అందులో చిన్న చిన్న ఎదురు దెబ్బలు, కష్ట నష్టాలు ఎదురుపడుతూ ఉంటాయి. కానీ వాటిని చూసి వెనకడుగు అస్సలు వేయకూడదు. నీలో నీకే తెలియని శక్తియుక్తులు చాలా దాగి ఉన్నాయి బిడ్డా. వాటిని నువ్వు సమయం వచ్చినప్పుడు తప్పకుండా నిరూపించుకుని తీరాలి. ఇక నువ్వు నమ్మకంగా ఏది కోరుకున్నా సరే ఎలాంటి ఆటంకం రాకుండా నేను నీకు ఇస్తాను కదా. ఎక్కడైతే నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడైతే నువ్వు బాధపడుతున్నావో, ఎక్కడ నువ్వు వేధింపులు పడుతున్నావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో తిరిగి మరలా నిన్నక్కడే వంద రెట్లతో బలంగా కాలం నిన్ను నిలబెట్టబోతుంది. నీకు కావలసిందంటూ కూడా కేవలం నీకు బలమైనటువంటి సంకల్పం మాత్రమే బిడ్డా. ఎందుకంటే అది నీ sai అనుగ్రహం వల్లే నడుస్తుంది. కాబట్టి ఇది నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తుకి మంచి పునాది పడుతుంది. నీ జీవితం బంగారమయం కాబోతుంది బిడ్డా. నువ్వు ఎంత ఓర్పుగా మనసు పెట్టి నీ పని ఎంత దృష్టి ఉంచుతావో నీకు కలిగేటటువంటి అదృష్టం కూడా అంతే గొప్పగా ఉంటుందని గుర్తుంచుకో బిడ్డా.
పరిస్థితులు ఎలా ఉన్నా కూడా నీ కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోతున్నావు. అస్సలు నీ కర్తవ్యాన్ని నువ్వు మర్చిపోకూడదు. జరగవలసినటువంటి పనులు జరిగేలా చూసుకోవడం నాది బాధ్యత. నీ లక్ష్యం ముందు నువ్వు పడుతున్నటువంటి బాధ అతి చిన్నది బిడ్డ. కాబట్టి ఏ మాత్రం కూడా నిరుత్సాహ చూపవద్దు. త్వరలోనే నీకు మంచి రోజులు వస్తాయి. ఇక మరొక విషయాన్ని చెప్తాను, బాగా గుర్తుంచుకో. నీ నుంచి దూరమైనటువంటి బంధం కోసం ఎప్పుడు కూడా బాధపడవద్దు. నిన్ను నీ ప్రేమను కోల్పోయిన వారు దురదృష్టవంతులు. ఇక నీకంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డా. నేను ఉంటుండగా నీకు భయమెందుకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.